అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనైశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. 9 మార్చి నుంచి 15 మార్చి వరకు తులారాశి వారి ఫలితాలను చూద్దామండి. ఇంకా ఈ తులారాశి వారి ఫలితాలను కనుక పరిశీలించినట్లయితే తులారాశి వారు కూడా ఆర్థిక పరమైన విషయాల్లో కొన్ని మార్పులు చేర్పులు చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. అలాగే కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కొంత వీరికి ప్రామిసింగ్గా కూడా కనపడుతున్నాయి. అయితే ఒక్క విషయం గమనించండి, ఈ నెల అంతా కూడా ఆల్మోస్ట్ మనకి శని మారిన తర్వాత వరకు కూడా ఒక ఏప్రిల్ 15వ తారీఖు వరకు కూడా కొన్ని విషయాలలో ఇబ్బందులు అనేవి ఖచ్చితంగా కనపడుతూ ఉంటాయి. అందులో మెయిన్గా ఏమిటి అంటే మీ ఆరోగ్యం ఒకటి, అలాగే మీ కోర్టు విషయాలు ఇందాక నేను కొంతవరకు ముందుకు వెళ్తాయి, కొంతవరకు పాజిటివ్గా ఉంటాయి అంటున్నాను. అయినా సరే ఇవి మీకు మళ్ళీ కొంత తలనొప్పిగా మారటం, లేకపోతే పనులు ముందుకు వెళ్ళకపోవటం, పనులు ఆగిపోవటం, అలాగే కొంతవరకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు రావటం, కొంత భార్యాభర్తల మధ్యన అవగాహన లోపం ఉండటం, డౌట్స్ లాంటివి ఉండటం, గొడవలు లాంటివి ఉండటం, కోర్టు సమస్యలు అధిక శాతం మిమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తూ ఉండటం, అలాగే రుణాలు, రుణ బాధలు, అలాగే రుణాలు ఇచ్చిన వారి దగ్గర మాట పోగొట్టుకోవాల్సిన పరిస్థితులు, అంటే రుణాల మీరు ఎవరి దగ్గర అయితే రుణాలు తీసుకుంటారో వారి వలన వారు వచ్చి మిమ్మల్ని కొంచెం ఇబ్బందికి గురి చేస్తూ ఉండటం, మిమ్మల్ని నిందించటం, మీకు అవమానాలు ఉండటం, ఇలాంటివన్నీ కూడా కనపడుతూ ఉంటాయండి. అందుకని ఏంటంటే వీటి నుంచి బయటికి రావడానికి కొంత మీరు పరిహారం, ఒక మంచి గట్టి పరిహారం అయితే చేసుకోవాలి. బట్ ఈ వారం కనుక మనం గమనించామనంటే కొంతవరకు కోర్టు విషయాలు ముందుకు వెళ్తున్నాయి. బట్ అలాగే ఆర్థికంగా కూడా కొంతవరకు అనుకూలత అనేది ఉన్నా కూడా ఖర్చులు కూడా అదే విధంగా కనపడుతున్నాయి. అలాగే కొంతవరకు తీర్థయాత్రలు చేయాలి, భగవద్ దర్శనాలు చేసుకోవాలి, ఎప్పటి నుంచో అనుకుంటున్న పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేయాలనే ఒక మంచి సంకల్పంతో ముందుకు వెళ్తున్నారు. కాబట్టి ఈ వారం ప్రత్యేకించి కనుక మనం చెప్పుకుంటే సంతానానికి సంబంధించి చాలా వరకు అనుకూలంగా ఉంది. అలాగే దీంతో పాటు మీ సంతానానికి ఆర్థికంగాను, చదువు పరంగాను అంటే విద్య పరంగాను, దీంతో పాటు ఉద్యోగ వ్యాపార పరంగాను కూడా కొంత అభివృద్ధి అనేది కనపడుతూ ఉంటుంది. అయితే గమనించాల్సింది ఏమిటంటే గ్రహాలు మారుతున్న కొద్దీ ఈ స్థితిగతులలో మార్పు అనేది కూడా కనపడుతూ ఉంటుంది. అలాగే కొంచెం వైవాహిక జీవిత పరంగా మాత్రం తప్పనిసరిగా కొంత చిన్న చిన్న ఇబ్బందులు అనేవి మాత్రం కనపడుతున్నాయి. జీవితంలో, వైవాహిక జీవితంలో సందేహాలు, అలాగే కొంత సమస్యలు ఇలాంటివి మాత్రం ఖచ్చితంగా ఉండబోతున్నాయి. సస్పిషన్స్ అండ్ డౌట్స్ అంటాం. కొత్త స్నేహితులు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందండి. అలాగే ఈ స్నేహితుల వలన కొంత ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటిస్తే బాగుంటుందో చూద్దాం. ఇంకా ఈ వారం ఈ రాశి వారు దేవీ ఖడ్గమాల స్తోత్రం మాత్రం చదువుతూ ఉండండి. అలాగే దీని వలన అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడటానికి అవకాశం ఉంటుంది. అయితే గమనించాల్సిన విషయం ఏమిటంటే ఇది ఒక్క స్టార్టింగ్ ఫేజ్ మాత్రమే. తర్వాత ఇందాక నేను చెప్పినట్టుగా గ్రహాలు అనేవి మారుతున్నప్పుడు వాటి రిజల్ట్ అనేది కూడా మీకు నెగిటివ్గా వెళ్లేందుకు అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు పాజిటివ్గా ఉన్నవి తర్వాత నెగిటివ్గా మారే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తలు వహించాలి. ఏప్రిల్ 5వ తారీఖు మేము ఈ గ్రహాలన్నీ కూడా మీకు షష్టంలోకి రాబోతున్నాయి. కాబట్టి ఏమవుతుందంటే కొంత ఆర్థిక పరమైన విషయాలు, కోర్టు పరమైన విషయాలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ సలహా, కుటుంబ వ్యక్తులతోటి ఇబ్బందులు, భూ సంబంధమైన ఇబ్బందులు, కోర్టులు, తగాదాలు, పోలీస్ కేసులు, అలాగే అవమానాలు, నిందలు, ఇలాంటివన్నీ చాలా వరకు ఉండబోతున్నాయి అన్నమాట. కొంచెం సమస్య అనేది ఉంటుంది. అయితే గమనించండి, ఎప్పుడైనా సరే ఒక సమస్య అనేది మొదలవడానికి చాలా రోజులు పట్టదు. బిగినింగ్ ఫేజ్లో ఉన్నప్పుడే వాటిని మనం కొంచెం తుంచుకుంటూ రావాలన్నమాట. కాబట్టి ఏంటంటే మేము ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటారు అని చెప్పి మంచిగా మీకు మంచి జరగాలి అనే ఒక మంచి సంకల్పంతో ఏప్రిల్ 5వ తారీఖున మహన్యాస పూర్వక మన్యుసూక్త అభిషేకంతో పాటు శనైశ్వర నవగ్రహ పూర్వక దోష నివారణ రుద్రహోమం కూడా చేస్తున్నామండి. దీనివలన ఏంటంటే ఈ గ్రహాలన్నీ కూడా ఒక రకంగా మీకు ఒకే రాశిలో మీనరాశిలోకి రాబోతున్నాయి, ఆల్మోస్ట్ వచ్చేస్తాయి. ఒక శనైశ్వరుడును చంద్రుడు కూడా ఉంటాడనమాట. మేము చేసే టైం కొంచెం దాటి వస్తారు, బట్ డెఫినెట్గా మీకు మంచి ఫలితాలు అయితే కనపడతాయి. పరిహారం చేసుకోవటం వలన ఆ గ్రహాల వలన కలుగుతున్న దోషాలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోయేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు మహన్యాస పూర్వక మన్యసూక్త అభిషేకంతో పాటు శనేశ్వరుడితో పాటు మిగతా గ్రహాలతో కూడి ఉన్న నవగ్రహ దోష నివారణతో పాటుగా రుద్రహోమం అన్నమాట. అంటే ఈ నవగ్రహ దోషాలకి సంబంధించి దోషాలు తొలగటం కోసం రుద్రహోమం చేస్తూ ఉంటాం. కాబట్టి మేము సంకల్పించిన ఏప్రిల్ 5వ తారీఖున మహన్యాస పూర్వక మన్యుసూక్త అభిషేకము, అలాగే శనైశ్వర నవగ్రహ పూర్వక దోష నివారణ రుద్రహోమం గనక మీరు చేసుకుంటే తప్పనిసరిగా మీకు మంచి ఫలితాలు అనేవి కలిగేందుకు అవకాశం ఉంటుంది.